జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న నందమూరి తారక రామారావు.
నా నుంచో నా.
ఎనభై కాదు, కోటి ఎనభై.
ఓకేనా?
ఆ గొట్టిపాటి ఆయన రా, ఫోన్లు చేస్తాడు మీ ఊరు ఆయన.
ఏడన్నా మొన్న ముందల అదే రోడ్లో ముందలగరా ముందలగరా.
నాన్న ఫోన్ దించండి నాన్న, ఫోన్ దించు.
చాలా వేయాలంటే మీ బండ్లన్నీ తీయాలి ఫస్ట్.
బుజ్జన్న, బుజ్జన్న. సార్ మీరు అటు ఇటు ఉండాలి sir. Madam photographer sir నేను, అన్నీ వస్తాయి, అందుకే మీరు ఎవరు అనట్లేదు. అందరూ వస్తారు, కొద్ది వెనక్కి జరగండి మేడం. ఆ.
కాలనీలో నలభై రెండో డివిజన్లో కార్పొరేటర్గా ఆ, వేములపల్లి శివప్రసాద్ గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల వర్క్స్ శాంక్షన్ జరుగుతూ ఉంది. ఈరోజు ఎస్వీఎన్ కాలనీ మెయిన్ రోడ్డు ఆ, కోటి డెబ్బై లక్షలతో ఎన్కాప్ ద్వారా వేసుకుంటూ ఉన్నాము. అదనంగా ఇంకొక డెబ్బై లక్షల వరకు జరగబోతా ఉంది. అది జనరల్ ఫండ్స్ నుంచి మనకి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అందజేస్తామని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ నాలుగో లైన్లో కూడా ముప్పై ఏడు లక్షలతో water pipes and roads, drains కూడా వేసుకుంటున్నాము. అండ్ పద్దెనిమిది లక్షలతో కూడా ఈ రోడ్ వైండింగ్ లో పోతున్న వాటర్ పైప్స్ కోసం మళ్ళీ వేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక బ- బస్ షెల్టర్ వైడనింగ్ లో పోతా ఉన్న ఆ, పరిస్థితిలో రత్తయ్య గారు స్వచ్ఛందంగా వచ్చి ఆ బస్ షెల్టర్ ని మనకి నిర్మించి ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అదే విధంగా ఇక్కడ మెయిన్ ఎస్విఎన్ కాలనీ ఆర్చ్ కూడా ఇక్కడ స్థానికంగా వాళ్ళు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతూ ఉన్నారు. అది కూడా కమిషనర్ గారి దృష్టిలో పెట్టాము. ఖచ్చితంగా దానికి కూడా కమిషనర్ గారు సుముఖత చూపించారు. త్వరలో ఏదేమైనా కూడా ఒక రెండు మూడు నెలల్లో పూర్తి అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అర్హత ప్రజలు ఇవ్వలేదు ఫస్ట్. సో ఆయన ఒక ఎమ్మెల్యేగా అయినా రావాలి, వాళ్ళ స్థానిక ప్రజలకి న్యాయం చేయాలి. అలా కూడా తిరగట్లేదు. సో ఎవరు తిరగనీయకుండా ఏం చేస్తున్నారు అన్నది ఇక్కడ ముందు ప్రశ్నించుకోవాల్సిన విషయం. ప్రజల కోసం వస్తున్న ప్రతి చో- ప్రతిసారి కూడా ఆయన డ్రామా చేయడానికి వస్తున్న ప్రతిసారి దానికే మేము అడ్డుకోని పరిస్థితులు ఉన్నప్పుడు, ఆయన ప్రజల కోసం ఏదైనా చేయడానికి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అడ్డుకోదు, స్థానిక నాయకులు అంతకంటే అడ్డుకోరు. ఇక్కడ ఇది స్వేచ్ఛాయుతమైన కూటమి ప్రభుత్వం ఇది. ఎవరు ఎలాగైనా కూడా తిరగచ్చు, చక్కగా భావ స్వేచ్ఛ ప్రకటన కూడా చేసుకోవచ్చు. ఇలాంటి క్రమంలో ఎవరు ఎవరిని ఆపలేరు అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. పక్షం చేసే ఆలోచన మాకు ఉండదండి. ప్రజలు ప్రజలు ఏది కోరుకుంటే అది జరుగుతా ఉంది ఇప్పుడు.